Vijay Deverakonda, Mrunal Thakur, Parasuram కాంబోలో దిల్ రాజు నిర్మించిన చిత్రం family star. ఈ మూవీ ఏప్రిల్ 5న థియేటర్లలోకి రాబోతుంది. ఇప్పటికే దిల్ రాజు ప్రమోషన్స్ ను పీక్స్ కు చేర్చారు. ఇక ఇది వరకు ఎన్నడూ లేని విధంగా ప్రమోషన్స్ లో డాన్సులు కూడా వేశారు. సినిమా బాగా వచ్చిందని, ప్రతి ఫ్యామిలీకి సినిమా కనెక్ట్ అవుతుందని, ఖచ్చితంగా సక్సెస్ కొడుతున్నామనే కాన్ఫిడెన్స్ ను ఇటు దిల్ రాజు అటు vijay devarakonda చూపిస్తూనే ఉన్నారు. మామూలుగానే దిల్ రాజు తన సినిమాలను విడుదల కంటే ముందే తన సన్నిహితులకు చూపిస్తుంటాడు. అందరి వద్ద ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాడు. కానీ ఈ మూవీకి ఇంతవరకు అలా ముందుగా షోలు వేయలేదు. అయితే తాజాగా కొంతమంది ఫ్యామిలీస్కు మాత్రం ఈ మూవీని వేసి చూపించాడంట. family star movie చూసిన ఫ్యామిలీస్ అంతా కూడా తెగ సంబరపడిపోయారంట. మూవీ బాగుందని అన్నారు. సూపర్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెబుతున్నారు. ముందు నుంచి దిల్ రాజు ఇదే మాట చెప్తున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కనెక్ట్ అవుతుందని, ఫ్యామిలీ మెంబర్స్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సీన్కు రిలేట్ అవుతారని, అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయని చెబుతూనే వచ్చాడు. ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరు family star ఉంటారని దిల్ రాజు, విజయ్ ఇద్దరూ చెప్తూనే వచ్చారు. ఇక విజయ్ పాత్ర మీద మృణాల్ తన రివ్యూనిచ్చింది. తిక్క పిచ్చి ఎర్రి ఉంటుంది అని చెప్పి పాత్ర మీద మృణాల్ చెప్పిన రివ్యూ కూడా అందరినీ ఆకట్టుకుంది. ఈ మూవీకి ఏ అవార్డు వచ్చినా కూడా అది పరశురామ్కు దక్కుతుందని, క్రెడిట్ అంతా ఆయనదే అని విజయ్ స్టేజ్ మీద చెప్పిన సంగతి తెలిసిందే. గీత గోవిందం తర్వాత vijay devarakonda, పరశురామ్ కలిసి చేసిన చిత్రం కావడంతో సాధారణంగా ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ మూవీకి ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చేసేలా కనిపిస్తోంది. రేపు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం విజయ్ కొత్త రికార్డులు కొట్టడం మాత్రం ఖాయం.